హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీకు ఒక చిన్న విషయం అయితే చెప్పడానికి వచ్చాను. సో మనలో చాలా మంది బోట్ బ్రాండ్కి సంబంధించిన earbuds అయితే కొంటూ ఉంటాం. సో వీటికి వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది కదా. సో ఈ వన్ ఇయర్ వారంటీ పీరియడ్ లో సో ఈ earbuds లో ఏదైనా ఇష్యూస్ వచ్చి ఛార్జింగ్ కానీ ఇలా ఇంకే అదర్ ఇష్యూస్ ఏదైనా వచ్చి వర్క్ అవ్వకపోయినట్లయితే సో వారంటీ క్లెయిమ్ చేయడం వల్ల మనకు కొత్తగా earbuds అయితే వచ్చేస్తాయి అనమాట. సో మా ఫ్రెండ్ కూడా ఇలానే వర్క్ అవ్వకపోతే అట్లా వచ్చాయన్నమాట. సో వారంటీ క్లెయిమ్ చేసి మనం అయితే దానికి రీప్లేస్మెంట్ కొత్తగా earbuds అయితే తీసుకోవచ్చు. సో మా ఫ్రెండ్ కూడా ఇలా బోట్ బ్రాండ్కి సంబంధించిన earbuds అయితే కొన్నాడు అనమాట. సో అది ఆరు నెలల్లోనే వర్క్ అవ్వట్లేదు, ఛార్జింగ్ అయితే ఎక్కట్లేదు అనమాట. తర్వాత నాకు ఇలా చెప్పగానే నేనైతే బోట్ సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళాను అనమాట. బోట్ సపోర్ట్ వెబ్సైట్ అయితే ఉంటుంది. నేను క్రోమ్లో వెళ్ళి బోట్ సపోర్ట్ అయితే సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేయగానే ఆ వెబ్సైట్లోకి వెళ్ళగానే క్లెయిమ్ వారంటీ అని ఉంటుంది అనమాట. సో అందులోకి వెళ్ళి మనం ఏ సైట్ నుంచి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆ వెబ్సైట్ నుంచి అయితే పర్చేస్ చేస్తాం కదా. సో ఆ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి సో ఆ ఐటెం ఏదైతే ఉంటుందో దాని డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి లాగిన్ చేసుకోవాలన్నమాట. చేసుకోగానే మనం ఏదైతే బడ్స్ earbuds అయితే కొన్నామో సో ఆ ఐటెం యొక్క ఫోటోతో పాటు పక్కన ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. సో ఆ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మనం ఏదైతే వెబ్సైట్ నుంచి కొన్నామో ఆ వెబ్సైట్ నుంచి సో ఆ ఇన్వాయిస్ అయితే డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసి మనం ఏదైతే అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్ అయితే మెన్షన్ చేయాలన్నమాట. సో ఇలా మెన్షన్ చేయగానే విత్ ఇన్ వన్ వీక్ లోపు అయితే కొరియర్ పర్సన్ వచ్చి మన బడ్స్ ఏవైతే పాడైపోయాయో ఆ బడ్స్ని అయితే రిటర్న్ తీసుకెళ్తారు అనమాట. తీసుకెళ్ళి వెరిఫికేషన్ అయితే అవుతుంది. సో ఒకవేళ వెరిఫికేషన్ కానీ రిజెక్ట్ అయినట్టు మీకు అందులో చూపిస్తే మీరు ఏం లేదు, ట్విట్టర్ ఉంటుంది కదా, ఎక్స్ ఎక్స్లోకి వెళ్ళి ఒక ట్వీట్ అయితే పెట్టండి, ఇలా బోట్ నా సో ఇలా నాదైతే రిజెక్ట్ అయింది, ఒరిజినల్ ఇన్వాయిస్ అప్లోడ్ చేసినా కానీ రిజెక్ట్ అయింది అని అయితే ట్వీట్ పెట్టండి. ఆ తర్వాత వాళ్ళే రీప్లై ఇస్తారు, మళ్ళీ రిక్వెస్ట్ రైజ్ చేయమని. మళ్ళీ సెకండ్ టైం అప్లోడ్ చేస్తారు కదా ఆ టికెట్ అనేది, సో ఆ టికెట్ ఐడితో మీరు మళ్ళీ ట్వీట్ అయితే పెట్టండి, మళ్ళీ ఇలా చేసామని. సో ఇలా చేయగానే మీకు ఇన్స్టెంట్గా కూడా అప్రూవ్ అయిపోతుంది అనమాట. సో దాంతో మీరు మీ బడ్స్ అయితే ఏవైతే వెరిఫికేషన్కి అయితే వెళ్తాయో చెకింగ్కి అక్కడ చెక్ చేసి వెరిఫై అవ్వగానే మీకు కొత్త earbuds దానికి రీప్లేస్మెంట్గా సేమ్ లేదా అదర్ సేమ్ ఆల్మోస్ట్ సేమ్ కాస్ట్తో ఉన్న earbuds అయితే మీకు మీ సేమ్ అడ్రస్కి అయితే డెలివరీ చేస్తారనమాట. సో మా ఫ్రెండ్ కూడా ఇలానే కొత్త earbuds అయితే వచ్చాయన్నమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందనే ఇలా చెప్పడం అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.